బుల్లితెరపై ప్రసారమవుతున్న karthika deepam సీరియల్ బుల్లితెర ప్రేక్షకులను ఎంతగా కట్టిపడేస్తుందో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. సీరియల్ స్టార్టింగ్ దగ్గర నుంచి ఎంతో ఇంట్రెస్టింగ్గా సాగుతున్న ఒకటే కథ ఎన్నో ట్విస్టులతో నడుస్తోంది. ఇక హిమ శౌర్యల ఫ్రెండ్ తమ డాడీ గురించి చెడుగా మాట్లాడడం వల్ల హిమ బాగా ఏడుస్తూ ఉంటుంది. ఇక శౌర్య ధైర్యం చెప్పి ఓదారుస్తుంది. అంతలోనే కార్తీక్ రావడంతో వాళ్ళని రమ్మని పిలుస్తాడు. ఇక పిల్లలు కార్లో తన పక్కన కూర్చోకుండా వెనకాల సీట్లో కూర్చునేసరికి కార్తీక్ బాధపడతాడు. కార్లో పిల్లలు సైలెంట్గా ఉండడం చూసి ఏమైంది అంటూ కబుర్లు చెప్తారని, ఏమైనా ప్రశ్నలు వేస్తారని అనుకుంటే ఇలా ఎందుకున్నారని ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తాడు. అయినా పిల్లలు ఏం మాట్లాడకుండా అలాగే ఉంటారు. సౌందర్య గతంలో మోనిత విషయాలను తలుచుకుంటూ ఉండగా అంతలోనే దీప వస్తుంది. ఇక దీప ఏడుస్తూ వారణాసి బస్తీలో డాక్టర్ బాబు గురించి చెడుగా మాట్లాడుకుంటున్నారు అని అనడంతో సౌందర్య ఓదారుస్తుంది. మరోవైపు హిమ స్కూల్లో తన ఫ్రెండ్స్ మాట్లాడిన మాటలు తలుచుకుని బాధపడుతూ ఉంటుంది. డాడీ గురించి వాళ్ళెందుకు అలా అంటున్నారని బాగా ఏడుస్తుంది. ఇక సౌందర్య పువ్వులు గుచ్చుతున్న సమయంలో కార్తీక్ వచ్చి దిగులుగా మాట్లాడతాడు. పరిస్థితులు ఎప్పటికీ మారవు అని అంటాడు. పిల్లలు తనతో మాట్లాడట్లేదని సౌందర్యతో చెప్పుకుంటూ బాధపడతాడు. కార్లో తన పక్కన కూడా కూర్చోలేదంటూ ఒక్కరు కూడా మాట్లాడట్లేదు అంటూ చాలా బాధగా కనిపిస్తున్నారు ఎందుకో అని అనడంతో అదే సమయంలో అక్కడికి శౌర్య వచ్చి వాటర్ బాటిల్ తీసుకుని వెళ్తుంది. సౌందర్య శౌర్యని పిలిచి అడుగుదామనేసరికి ఆ హిమ వస్తున్నాను అంటూ హిమ పిలవక ముందే పిలిచినట్లుగా వెళ్ళిపోతుంది. సౌందర్య శౌర్యని ఎంత పిలిచినా కూడా పలకకుండా వెళ్ళిపోయేసరికి కార్తీక్ చూసి బాధపడతాడు. మరొక వైపు దీప గతంలో మోనిత ప్రెగ్నెంట్ అన్న విషయాన్ని బాధపడి చెప్పిన విషయాలన్నీ తలుచుకుంటూ ఆలోచనలో పడుతుంది. తరువాయి భాగంలో హిమ శౌర్యలు ఏడవడంతో ఎందుకు ఏడుస్తున్నారు అని దీప కోపంగా అడగడంతో స్కూల్లో అందరూ డాడీ మోనిత ఆంటీ గురించి చెడుగా మాట్లాడుకుంటున్నారని, వాళ్ళ గురించి చాలా చెప్తున్నారని బాధపడుతూ ఏడుస్తారు. దీన్ని బట్టి చూస్తే ఈ సీరియల్ మళ్ళీ మొదటికే వచ్చినట్లు అనిపిస్తోంది. ఇక వీళ్ళ లైఫ్లో సంతోషాలనేవి ఉండవా అనిపిస్తోంది. చూడాలి మరి ఏం జరుగుతుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.